Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి అలాగే కానూరుకి దగ్గరగా ఉండే ఆటోనగర్ ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా నాలుగు వందల నలభై నాలుగు గజాలు అన్నమాట. సో ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది ఒక కోటి ఎనభై లక్షల పైనే వాల్యూ అనేది ఉందండి. కానీ బ్యాంకాక్స్లో ఫిఫ్టీ పర్సెంట్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను, మీకు చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. అలాగే ఇక్కడ నుంచి మనకి ఆటోనగర్ గేట్ కూడా కేవలం ఎనిమిది వందల మీటర్ల దూరంలోనే ఉంటుందన్నమాట. అలాగే కానూరుకి కూడా ఒక్క కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. సో ఇది మొత్తంగా నాలుగు వందల నలభై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు మరియు ఇందుట్లో షెడ్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చింది. సో నూట యాభై గజాల్లో మనకి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మిగతా దాంట్లో మనకి షెడ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు ప్రాపర్టీ అనేది మనకి ఆటోనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట. సో ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మనం చూసుకుంటే సుమారుగా గజం ముప్పై ఐదు వేలు పైన వాల్యూ అనేది ఉందండి. ఆ లెక్కన మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారుగా మనకి ల్యాండ్ కాస్టే కోటిన్నర పైన వాల్యూ చేసిద్దండి. మరియు బిల్డింగ్ వాల్యుయేషన్, షెడ్స్ వాల్యుయేషన్ కలుపుకుంటే సుమారుగా మనకి కోటి ఎనభై లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఎనభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. సో మంచి ప్రాపర్టీ అనమాట అండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట అండి. మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు తక్కువకే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది ఎనభై రెండు లక్షల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఎనభై ఐదు తొంభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ కూడా కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటికి సంబంధించిన లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట అండి. ఓకే అండి, thank you.